హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈరోజు మనం 1987లో ఏప్రిల్ నెలలో కేవలం 11 రోజుల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారి సినిమాల గురించి, ఆ రెండింటిల్లో ఏ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద సక్సెస్ని సాధించిందో, ఎవరు విజేతగా నిలిచారో ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. కొన్ని అఫీషియల్ సోర్సెస్ ద్వారా లభించినటువంటి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోని చేయడం అనేది జరిగింది, గమనించగలరు. సూపర్ స్టార్ కృష్ణ గారు మన టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ లెజెండరీ యాక్టర్స్లో ఒకరు అండ్ బిగ్గెస్ట్ మాస్ హీరోస్లో కూడా ఒకరు. ఒకానొక సమయంలో ఎన్టీఆర్ గారికి బాక్స్ ఆఫీస్ దగ్గర అండ్ మాస్ ఫాలోయింగ్లో తీవ్రమైన బిగ్గెస్ట్ పోటీని ఇచ్చేవారు సూపర్ స్టార్ కృష్ణ గారు. అందుకే ఆయన్ని daring and dashing dynamic super స్టార్గా ఆయన అభిమానులు అభివర్ణిస్తూ ఉంటారు. అలాంటి సీనియర్ బిగ్గెస్ట్ మాస్ హీరో అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారితో యంగ్స్టర్ అయినటువంటి బాలకృష్ణ గారు లేట్ 80స్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయనతో ఈక్వల్గా బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ని చూపించడం, ఆయన సినిమాల్ని అధిగమించి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ని నమోదు చేయడం, ఇలాంటి చాలా ఆస్పెక్ట్స్ వల్ల బాలకృష్ణ గారికి gold star, box office bonanza లాంటి బిరుదులు అనేవి సినీ విశ్లేషకులు ఇవ్వడం జరిగింది. First generation Tollywood's number 1 hero అయినటువంటి biggest mass hero, legendary actor senior NTR గారికి సూపర్ స్టార్ కృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర చెమటలు పట్టించడం అనేది జరిగింది. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారితో బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర తీవ్రమైన పోటీకి గురవ్వడం, చాలాసార్లు కృష్ణ గారిని ఓడించడం అనేవి జరిగాయి. ఇవంతా కూడా బాలకృష్ణ గారి లాంటి young sensation super star Krishna గారి లాంటి సీనియర్ మాస్ హీరోని ఓడించడం అనేది మామూలు విషయం కాదు. దీనివల్లే ప్రేక్షకులు అండ్ సినీ విశ్లేషకులు బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ని చూసి ఇంత చిన్న వయసులో ఇంతటి బాక్స్ ఆఫీస్ స్టామినా అని ఆశ్చర్యపోతూ ఉండేవారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్నోసార్లు పోటీ పడటం అనేది జరిగింది. ఆ పోటీ కూడా ఎంతో క్యూరియాసిటీని ఆడియన్స్లో క్రియేట్ చేయడం అనేది జరిగింది. అలా 1987 ఏప్రిల్ నెలలో కేవలం 11 రోజుల తేడాలో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డారు వీళ్ళిద్దరు. ఆ సినిమాలే నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి సాహస సామ్రాట్, సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి తేనె మనసులు సినిమాలు. ఈ బాక్స్ ఆఫీస్ పోటీలో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా 1987 ఏప్రిల్ 13న రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించిన సాహస సామ్రాట్.
చాలా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అందుకు కారణం అప్పటికే సీనియర్ ఎన్టీఆర్ గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి మధ్య రైవలరీ అనేది నడుస్తూ ఉండడం అండ్ ఈ సినిమా టైటిల్ గురించి కూడా ఆ టైంలో ఎన్నో కాంట్రవర్సీలు అనేవి జరగడంతో ఈ సినిమాపై చాలా భారీ హైప్ అనేది నెలకొంది ఆ టైంలో. కె రాఘవేంద్రరావు గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి గణేష్ పాత్రో గారు డైలాగ్స్ని అందించడం అనేది జరిగింది. దేవి కమల్ మూవీస్ బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు మేకర్స్. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు ఆయనకి హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ గారు సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు మ్యూజిక్ని అందించారు. అయితే ఈ సినిమాకి కేవలం సామ్రాట్ అనే టైటిల్ని మాత్రమే ఫిక్స్ చేశారు మేకర్స్. కానీ అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ గారు సామ్రాట్ అనే పేరుతోనే మరొక సినిమాని రూపొందిస్తూ ఉండడం, ఈ సినిమా కంటే ఆ సినిమానే ముందు మొదలవ్వడం అండ్ ఆ సినిమానే ఆ టైటిల్ని ముందుగా ఫిక్స్ చేసుకోవడంతో ఈ సినిమాకి సామ్రాట్ పక్కన సాహస అనే పేరుని తగిలించి సాహస సామ్రాట్గా ఈ సినిమాని మార్చాల్సి వచ్చింది మేకర్స్కి. ఈ విధంగా సూపర్ స్టార్ కృష్ణ గారి ప్రెషర్తో అండ్ ఆయనే ముందుగా ఈ టైటిల్ని ఫిక్స్ చేసుకోవడంతో ఈ సినిమాకి సాహస సామ్రాట్గా పేరుని మార్చారు ఈ మూవీ టీం. అలా 146 నిమిషాల లెంత్తో ఎన్నో కాంట్రవర్సీల మధ్య 13 ఏప్రిల్ 1987 భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అయితే అంచనాల్ని అందుకోవడంలో ఫెయిల్ అయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది అండ్ ఫ్యాన్స్ని ఎంతగానో డిసప్పాయింట్ చేసింది ఈ సినిమా. అయితే ఈ కాంట్రవర్సీల వల్ల సినిమాకి హైప్ అనేది రావడం వాస్తవం. కానీ పాజిటివ్ టాక్ వచ్చుండుంటే బ్లాక్ బస్టర్ హిట్ అయి ఉండేది అని ఇప్పటికీ చాలామంది సినీ విశ్లేషకులు భావిస్తారు. కానీ సినిమా అనేది ఆడియన్స్కి పెద్దగా ఎక్కకపోవడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచింది నటసింహం బాలకృష్ణ గారి సాహస సామ్రాట్ సినిమా. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక సాహస సామ్రాట్ సినిమా రిలీజ్ అయిన 11 రోజుల తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి తేనె మనసులు. ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి డెబ్యూ మూవీ అయినటువంటి తేనె మనసులు అనే టైటిల్తోనే తెరకెక్కడంతో ఫ్యాన్స్ అంతా కూడా సెంటిమెంట్గా అండ్ నోస్టాలజిక్గా భావించారు ఈ సినిమాని. డైరెక్టర్ రాజేంద్ర సింగ్ బాబు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాని కేసీఎన్ చంద్రశేఖర్ గారు కేసీఎన్ ఫిల్మ్స్ అనే బ్యానర్లో నిర్మించడం అనేది జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో జయప్రద గారు అండ్ సుహాసిని గారు హీరోయిన్స్గా నటించడం అనేది జరిగింది ఈ ఫిలింలో. ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ కోటగిరి గోపాలరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది.
బప్పీ లహరి గారు మ్యూజిక్ని అందించారు ఈ సినిమాకి. సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ బప్పీ లహరి గారి కాంబినేషన్లో వచ్చినటువంటి మూవీస్లో ఈ సినిమా కూడా ఒకటి. అలా 24th April 1987 audience ముందుకు వచ్చింది ఈ సినిమా. భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా కృష్ణ గారి ఫ్యాన్స్ కూడా చాలా మంచి హంగామాని చేశారు ఈ సినిమా గురించి. ముఖ్యంగా ఈ టైటిల్ అనేది సూపర్ స్టార్ కృష్ణ గారికి చాలా స్పెషల్ కావడంతో ఈ సినిమాని కూడా ఆయనకి స్పెషల్ మూవీగానే భావించారు ఫ్యాన్స్. అయితే ఓపెనింగ్స్లో సాహస సామ్రాట్ సినిమా కంటే కొంత వెనకబడినటువంటి ఈ సినిమా అయినప్పటికీ పర్వాలేదు అనిపించుకుంది ఓపెనింగ్స్లో. ముఖ్యంగా కృష్ణ గారికి మాస్లో చాలా మంచి ఇమేజ్ ఉండడంతో అప్పటికి ఆయన వెటరన్ స్టార్ అయినా కూడా మాస్ ఆడియన్స్లో కొంతవరకు ఆదరణ అనేది ఉండేది. దానివల్ల చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఇలాంటి క్లాస్ సినిమాకి కూడా ఓపెనింగ్స్ అనేవి వచ్చాయి. అయితే ఈ సినిమా కూడా కృష్ణ గారి ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ని కూడా మెస్మరైజ్ చేయలేకపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచింది ఈ సినిమా కూడా. అయితే బాలకృష్ణ గారి సాహస సామ్రాట్ సినిమా ఓపెనింగ్స్లో మంచి రికార్డ్స్ని క్రియేట్ చేసింది ఆ టైంలో. కానీ ఈ సినిమా ఓపెనింగ్స్లో ఆ సినిమా కంటే వెనకబడడం అనేది జరిగింది. అలా కాంట్రవర్సీస్ మధ్య రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారి సాహస సామ్రాట్ సినిమా ఓపెనింగ్స్లో మంచి కలెక్షన్స్ని సాధించి ఓవరాల్గా ఫ్లాప్గా నిలవగా, సూపర్ స్టార్ కృష్ణ గారి తేనెమనసులు సినిమా ఓపెనింగ్ డే రోజే నెగిటివ్ టాక్ అనేది బాగా రావడంతో ఈ సినిమా సాహస సామ్రాట్ కంటే పెద్ద ఫ్లాప్గా నిలిచింది. ఈ విధంగా 1987 ఏప్రిల్ నెలలో కేవలం 11 రోజుల తేడాలో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్స్గా నిలవటం అనేది జరిగింది. మరి దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.